ఇవన్నీ ఉన్నాయి మూడు వేల వీడియోలు. దాంట్లో ప్లేలిస్ట్ అంటారు కదా, మీరంతా చూసేవాళ్ళే కదా, చూస్తారు కదా. ప్లేలిస్టులు ఉన్నాయి. ప్లేలిస్ట్లో ముప్పై ఒక్క వెరైటీస్ ఉన్నాయి. ఎన్ని లిస్టులు ఉన్నాయి? థర్టీ వన్లో Krishna bhajans, Rama bhajans, Shiva bhajans, Devi bhajans, then Vivekananda teachings, Vivekananda motivational, inspirational, మీకు అవసరమైనవి కదా, ఇట్లాంటివి ఉన్నాయి. దా వాటిని మనం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే అది యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అంటే అర్థమవుతుందా? అమౌంట్ వస్తుంది. యాడ్స్ వస్తాయి కదా మధ్య మధ్యలో. నాలుగు వేల గంటలు మన ఛానల్ ఫోర్ థౌజండ్ అవర్స్ పూర్తయితే మనకు అమౌంట్ వస్తుంది అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా. యూట్యూబ్ వాళ్ళు పంపిస్తారు. ఆ అమౌంట్ శ్రీ శారదాదేవి ట్రస్ట్ చెప్పాను కదా, నిరుపేద పిల్లలకు స్కాలర్షిప్ ఇచ్చే అమౌంట్కు అది ఉపయోగపడుతుంది. అర్థమవుతుందా? ఫార్టీ టూ ల్యాక్స్ ఇప్పటి వరకు కార్పస్ ఫండ్ ఉంది. ఆ అమౌంట్తో యూట్యూబ్ ద్వారా వచ్చిన అమౌంట్ జాయిన్ అవుతుంది, యాడ్ అవుతుంది. ఇది మంచి పనే చెడ్డ పనే? మంచి పనికి సహాయము సేవ చేయాలా వద్దా కదా? సో అందుకోసము మీరు చేయాల్సింది పెద్ద కొండలెత్తడము బండలెత్తడము కాదు. రోజుకు ఒక గంట, రోజుకు కొన్ని రోజులే, లైఫ్ లాంగ్ కాదు. నాలుగు ఫోర్ థౌజండ్ అవర్స్ చెప్పాను కదా, పదహైదు వందల గంటలు బాకీ ఉంది. ఇప్పుడు రెండున్నర గంట రెండున్నర వేల గంటలు పూర్తయింది. అర్థమవుతుందమ్మా? Two thousand five hundred watch hours అంటారు. వాచ్ అవర్స్ చూసిన గంట అయిపోయింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అవర్స్ మీలాంటి విద్యార్థులు, పెద్దలు, టీచర్లు, భక్తులు ఎంతోమంది. రాయదుర్గం జనాభా ఎంత? దాదాపు వన్ ల్యాక్ కదా. వన్ ల్యాక్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపుల్ రోజుకు ఎంత? వన్ అవర్ మన ఛానల్ను చూస్తే, చూసినా విన్నా దాంట్లో యాడ్ అవుతుందా లేదా? అప్పుడు మనకు మానిటైజ్ అయ్యి యూట్యూబ్ యాడ్స్ ద్వారా అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ ఎవరికి పోతుంది? శారదాదేవి ట్రస్ట్కు స్కాలర్షిప్స్ ఇవ్వడానికి పోతుంది. అర్చనానంద స్వామి జేబులోకి పోదు, జేబులే లేవు. <laughs> కాబట్టి నిరుపేద పిల్లలకు సేవ చేయడం మన ధర్మమా కాదా? కదా. ప్రతిజ్ఞ చెప్తాం కదా, భారతదేశము భారతీయులందరూ, ఇంకా తర్వాత తర్వాత తెలుసు. కాబట్టి ఇది దేశ సేవలో ఒక భాగం. దేశం అంటే దేశం అంటే మన సోదరులే కదా, అందరూ మన సోదరులే, భగవంతుడి బిడ్డలే కదా. సో మీరు చేయాల్సిందల్లా డైలీ వన్ అవర్ కొన్ని రోజుల వరకు.
ఇంటికి పోయి అమ్మా నాన్నకు చెప్పాలి. Sri SaradaArchana యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫస్ట్, అవునా? సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, నిరుపేద పిల్లలకు సేవ చేసినట్లు అవుతుంది. స్వామీజీ వచ్చి రిక్వెస్ట్ చేశారు, ఆర్డర్ కాదు, రిక్వెస్ట్ చేశారు. Daily one hour one hour చూడమన్నారు. వాళ్ళు భజన్స్ పారాయణాలు చూసుకోవచ్చు కదా, ఇంట్లో ఆనందంగా శాంతిగా ఉంటుంది. మీరు వివేకానంద మోటివేషనల్, భరతనాట్యాలు, పిల్లల కార్యక్రమాలు ఎన్నున్నాయో. రిక్షా తొక్కే పిల్లవాడి కొడుకు డాక్టర్ అయినాడు వివేకానంద స్వామి శారదామాత ట్రస్ట్ ద్వారా. అర్థమైందా? సో ఇవన్నీ మన మంచి కోసమే కదా. సో అట్లాంటి వీడియోలు చూడండి. Daily half an hour one hour మీరు స్పేర్ చేస్తే కొన్ని రోజుల వరకు ఫిఫ్టీన్ డేస్లో మీరు వంద మంది అనుకోండి మీ స్కూల్ నుంచి, రోజు గంట చూస్తే ఎంత అయింది? ఎన్ని గంటలు అవుతుంది రోజుకి? Hundred hours. మనకు కావాల్సింది ఎంత? Fifteen hundred. Fifteen డేస్లో అయిపోయా టార్గెట్. సో మీరందరూ అమ్మా నాన్నలకు చెప్పి, మీరు చూస్తుంటారు కదా, నాన్న ఫోను, అమ్మ ఫోను, ఇంట్లో ఫోను తీసుకొని, సో మీరు చూడండి, అమ్మ నాన్నలకు చెప్పండి, బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చెప్తారు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇది విద్యాభ్యాసంలో ఒక భాగమా కాదా? Service, service, teaching service is also education, doing service also education. ఇది ఎడ్యుకేషన్కి విరుద్ధమా కాదు కదా. కాబట్టి పాల్గొంటారా? సో ఇది రిక్వెస్ట్ చేయడానికి వచ్చానమ్మా. స్వామి వివేకానంద ఆశీస్సులతో, శారదా రామకృష్ణ ఆశీస్సులతో. మీరంతా పరీక్షలు దగ్గర ఉన్నాయా? పరీక్షలు ఇంకా స్ఫూర్తి వస్తుంది. వివేకానంద కొటేషన్స్ వింటే ఇన్స్పిరేషన్ వస్తుందా లేదా? ఇంకా బాగా చదువుతారు. కాబట్టి ఇది వేస్ట్ ఆఫ్ టైం అనుకుంటారా? కాదు కదా, ఇంకా మోటివేషన్ స్ఫూర్తితో బాగా చదువుతారు. కాబట్టి ఈ రోజు నుంచే శారదార్చనకు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, సహకరించండి. వివేకానంద స్వామి కోసం, శారదా రామకృష్ణులు, భారతమాత కోసం, మన సోదరులైన నిరుపేద విద్యార్థుల కోసం మేము కూడా శారదార్చన సేవలో, భరతమాత సేవలో, వివేకానంద సేవలో పాల్గొంటాం అనేవాళ్ళు చేతులు ఎత్తండి. భరతమాత కోసం, అర్చనానంద కోసం కాదు. అర్థమైందా? Very good, thank you so much, God bless you. Channel పేరేమిటి మర్చిపోవద్దు. హెచ్ లేదు అక్కడ. మామూలుగా శ్రీ అంటే హెచ్ పెడతారు, శారద అంటే హెచ్ పెడతారు, హెచ్ లేదు, గమనించారా? ఎస్ఆర్ఐ ఎస్ఏఆర్ఏ, హెచ్ లేకుండా Sri SaradaArchana యూట్యూబ్ ఛానల్ మీరు చూడండి, అమ్మా నాన్నలకు చూపించండి, పది మందికి షేర్ చేయండి. చేస్తారా? మీరంతా చేసి యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అయ్యి ఫస్ట్ అమౌంట్ వస్తే మీ అందరికీ చాక్లెట్లు ఇవ్వడానికి మళ్ళీ వస్తాను.